హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ గుణాలు ఉన్న స్త్రీని పెళ్లి చేసుకున్న మగవాడు అదృష్టవంతుడు అవుతాడు. తెలుసుకుందాం. సంతోషకరమైన జీవితానికి మంచి జీవిత భాగస్వామిని పొందడం చాలా ముఖ్యం. స్త్రీ స్వభావాన్ని తెలుసుకోకుండా చేసే వివాహాలు విడాకులకు దారితీస్తాయి. స్త్రీ తన గుణాలతో ఏ ఇంటినైనా స్వర్గము నరకము చేయగలదని అంటారు. స్త్రీ తలుచుకుంటే పురుషుడి అదృష్టాన్ని మార్చేయగలదు. కొన్ని లక్షణాలు ఉన్న స్త్రీ భార్యగా వస్తే మగవాడి జీవితంలో చాలా అదృష్టం వస్తుంది. ఆ లక్షణాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. మంచి మనసు ఉన్న స్త్రీ. ప్రశాంత మనస్తత్వం ఉన్న స్త్రీకి ఎట్టి పరిస్థితుల్లోనూ కోపం రాదు. వారు సమయం ప్రకారం ఆలోచించగలరు, పని చేయగలరు. అలాంటి స్త్రీ భార్యగా వస్తే ఇంటిని అందంగా తీర్చిదిద్ది కుటుంబంలో సామరస్యం, శాంతి నెలకొనేలా చేస్తుంది. ఇక రెండవది ఓపిక ఉన్న స్త్రీ. ఓపిక గల స్త్రీని వివాహం చేసుకుంటే కుటుంబాన్ని నడిపించే ప్రధాన బాధ్యత అతని భార్యపైనే ఉంటుంది. ఇలాంటి స్త్రీ కష్ట సమయాలను శాంతితో అధిగమిస్తుంది. అటువంటి భార్య మద్దతు, ప్రోత్సాహం తన భర్తకు ఏవైనా కష్టాల నుండి బయటపడడానికి, విజయానికి దారితీస్తుంది. ఇక మూడవది విలువలు తెలిసిన వ్యక్తి. విలువలను కలిగి ఉన్న అమ్మాయి భార్యగా వస్తే ప్రతి ఒక్కరిని చాలా సంతోషంగా ఉంచుతుంది. దెబ్బతిన్న సంబంధాలు కూడా మెరుగుపడేలా చేస్తుంది. పెద్దలను గౌరవించి చిన్నవాళ్లను ప్రేమించే స్త్రీని పెళ్లాడటం వల్ల భర్త ఐశ్వర్యం పొందుతాడు. నాలుగవది దేవుణ్ణి నమ్మి మతాన్ని అనుసరించే స్త్రీని పెళ్లి చేసుకుంటే అలాంటి స్త్రీలు మంచి చెడులను త్వరగా, సులభంగా గుర్తించగలరు. కుటుంబ సభ్యులు, పిల్లలు తప్పుడు అలవాట్లకు, చర్యలకు దూరంగా ఉండేలా చేస్తారు. ఇక చివరిగా విద్యావంతురాలు. విద్యావంతురాలు, సంస్కారం ఉన్న స్త్రీ ఒక వ్యక్తి జీవితంలోకి భార్యగా వస్తే ఆమె కుటుంబంలో అన్ని పరిస్థితులలో సహాయం చేస్తుంది. అలాంటి మహిళలు చాలా నమ్మకంగా ఉంటారు. పెద్ద నిర్ణయాలను కూడా నిర్భయంగా తీసుకుంటారు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.